నేనేమన్నా అద్దంటానా అని ఉత్తమన్న అన్నాడట. ఇక ఈ పంచాయతీ ఎక్కడ దాకా పోయిందంటే నిన్న ఏకంగా హైదరాబాద్కు పెద్ద మనిషి వచ్చిండు. మరి వార్తాపత్రికలలో ఎక్కడన్నా రాసిర్రా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం. చెక్ చేసిన తర్వాత ఆ పెద్ద మనిషి ఎవరో ఏం కథ అనేది మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకంటే నిన్న పెద్ద మనిషి వచ్చిండు, మొత్తం ప్రెస్ మీట్ పెట్టిండు, మాట్లాడిండు, పోయిండు. మరి అక్కడ ఏంది ఆ ప్యాలెస్, మన ప్యాలెస్ ఉంటుంది కదా, ప్యాలెస్ దగ్గరికి పోయిండు, రాచరికపు దాంట్లో మొత్తం ఉన్నాడు, బస చేసిండు అనేది వార్తలు కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆయననే రాబర్ట్ వాద్రానా ఎవరు ఆయన పేరు, ఆయననే ఆ పెద్ద మనిషి వచ్చిండు అనేది ఒక మాట. ఇక అయితే ఇక్కడ జరిగే విషయాలు ఏంది అనేది ఒక్కసారి చెప్తే, ఎక్కడన్నా రాసిర్రా అనేది చూస్తాను. ఎవరన్నా ఎవరు రాయలే పాపం మా వాళ్ళకి షేళ్ళు వచ్చినట్టున్నాయి. ఇక సప్పుడే కూకుందాంలే. ఇది అంతా జర్నలిజం ఎక్కడ అంతా లత్తకొరేది జర్నలిజం నాది, ఇంకా మొత్తం ఎప్పుడో చంపేసిల్లు దాన్ని. అయితే వీళ్ళందరూ అక్కడికి పోయిన తర్వాత వీళ్ళు ఏం చేసిల్లంటే ఈ హైడ్రాకు పంచాయతీని మొదటి నుండే ఆదిలోనే తుంచివేయాలని మొదలు పెట్టిల్లట. మొదలు పెడితే వీళ్ళు ఊకుంటున్నారా అంటే ఊకోని పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఉత్తమన్న పేరు తెర మీదకి వచ్చిందనేది మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇంకొకటి ఏంటంటే ఇప్పటికే ఉత్తమ్ మీద తిరుగుబాటు మన రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు చేయడానికి ఆ పార్టీకి సంబంధించిన నేతలు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు కొత్త చర్చ ఏంటంటే, కాదు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మనం సపోర్ట్ చేస్తే వచ్చేది ఏమీ లేదు, మరి ఇదే బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తే మనం మంత్రి పదవులు అన్న అత్తయ్యట కదా అనేది చర్చ మొదలైంది. ఈడ మీరు ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు కేసీఆర్ అద్భుతంగా పరిపాలించిండు, కేసీఆర్ ఏదైనా మొండిగా పోతాడు, సో మనకి ఏం జరగదు, సో కేసీఆర్ తలుచుకుంటే ఏదైనా అవుతుంది అనే కోణంలో వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో వీళ్ళు ఏం చేసిల్లంటే ఉత్తమన్న దగ్గర పోయిన 12 మంది పాత కాంగ్రెస్లు, కొత్తగా వచ్చిన 8 మంది, మొత్తం 20 మంది కలిసి ఉత్తమన్న నో అన్నాడు అనుకో, ఒకవేళ మనం బీఆర్ఎస్ దగ్గర పోదాం, బీఆర్ఎస్ కు సపోర్ట్ చేద్దాం, మనం పార్టీ మారదాం, అవసరమైతే కొత్త ప్రభుత్వాన్ని అయినా ఏర్పాటు చేసుకుందాం. కేసీఆర్ అంటే గజముండి కాబట్టి ఏదైనా చేస్తాడు, తాను అనుకుంటే చేయాలనుకుంటే మనల్ని కాపాడతాడు, ఏదైనా చేస్తాడు, మంచి చేస్తాడు, ఏదైనా చేస్తాడు అనే కోణంలో అడిగి పోయినరట. సో మరి ఇప్పుడు ఈ లుకలుకలు ఎక్కడ దాకా పోయినాయంటే ఇంటెలిజెన్స్ కూడా అందని పరిస్థితి కనబడతాను. మర్చిపోయినా నిన్న చెప్పుడు ఏంటంటే నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వచ్చిందనే వార్తలు అయితే వినబడుతున్నది. మరి సిబిఐకి సంబంధించి హైదరాబాద్లోనే ఉంది అని పలు కేసులకు సంబంధించి చూస్తున్నారు అనేది తెలిసే అవకాశం అయితే నాకు అందింది. మరి దాంట్లో నిజానిజాలు ఏంటి, ఏం జరగబోతుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికంటే ముందు మొత్తానికి కొత్త ప్రభుత్వం 365 రోజుల తర్వాత ఏర్పడుతుంది అనేది కొంతమంది గుసగుస పెట్టుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు. ఈ హైడ్రా ఎంతవరకు దారి తీస్తుంది, ముఖ్యమంత్రి పీఠాన్ని వదులుకునేలా చేస్తుందా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో ఉత్తమన్న నిన్న గిదే కదా, ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నా నాలుకపై మచ్చలు ఉన్నాయి, రానున్న రోజులలో జరిగేది ఇదే. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు కాంగ్రెస్ లో చర్చనీయాంశంగా మారిన ఎమ్మెల్యే క్యాంపు, ఎమ్మెల్యే కామెంట్స్. అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసు, నల్గొండ జిల్లా అంటేనేనో కోమటిరెడ్డి బ్రదర్స్ లేదా జానారెడ్డి. జానారెడ్డి ఎప్పుడైతే తాను ఓటమి పాలైపోయిండో వాళ్ళ కొడుకులను రాజకీయ అరంగేట్రం చేపించిండు. ఇక వాళ్ళు ఒకరు ఎంపీగా ఒకరు ఎమ్మెల్యేగా కుటుంబ పాలన ఉందనుకో, ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, ఇక్కడ ఉత్తమ్ దంపతులు కూడా ఉన్నారు. దాంతో పాటు ఇక్కడ పచ్చిగడ్డ ఎత్తే బగ్గుమనే పరిస్థితులలో ఉన్నాయి. ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కంటే ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎక్కువ ప్రజలు నమ్మే అవకాశాలు ఉంటుంది కాబట్టి ఈ దిశగా అడుగులు వేస్తున్నారు అనేది మరో అంశం కూడా కనబడుతుంది. అంటే పక్కా ప్లానింగ్ ప్రకారమే ఒక చర్చనైతే జరుగుతున్నది అనేది మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి హైడ్రా పంచాయతీ ఎక్కడ దాకా పోయింది అనేది చూసిల్లు కదా.